మాజీ ప్రధాని మన్మోహన్ చితిమంటలు రగులుతుండగానే రాజకీయ వివాదం రగిలింది. స్మారక స్థలిపై కాంగ్రెస్ బీజేపీల మాటల యుద్ధం రేపిన వివాద జ్వాలలు అంతిమ జ్వాలలను కమ్మేశాయి. అటు అంతిమ ప్రస్థానం సాగుతుండగానే ఇటు ప్రశ్నల ప్రస్థానం రగిలింది. ఆర్థిక చాణక్యుడి అంత్యక్రియలకు ప్రత్యేక స్థలం లేదా, స్మారక చిహ్నం సంగతేంటి అంటూ కాంగ్రెస్ మండిపడింది. దీన్ని రాజకీయం చేయడం తగదు. సర్దార్ పటేల్ నుంచి తెలుగు టీవీ పీవీ దాకా అందర్నీ అవమానించింది మీరు కాదా అంటూ కమలం పార్టీ కౌంటర్ ఇచ్చింది. ఇక ఈ మ్యాటర్లో ప్రణబ్ డాటర్ శర్మిష్ఠ పెట్టిన హీటర్తో మ్యాటర్ మరింత మండుతోంది. మరింత రాజుకుంటున్న ఈ వివాద జ్వాలలు ఇప్పట్లో చల్లారేలా కనిపించడం లేదు.
అటు అంతిమ జ్వాలలు, ఇటు వివాద జ్వాలలు. మన్మోహన్ స్మారక స్థలిపై కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ. ఆర్థిక మేధావికి
చాలా మంది రైతులు కీరా దోసకాయ సాగు చేస్తూ ఎకరంలో ఇరవై లక్షలు సంపాదిస్తున్నారు సంవత్సరానికి. అది ఎలాగో నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అవమానం జరిగిందన్న కాంగ్రెస్ అప్పట్లో పీవీని అవమానించారంటూ కాంగ్రెస్ కు బీజేపీ కౌంటర్. ప్రణబ్ విషయంలో ఏం చేశారంటూ కాంగ్రెస్ పై శర్మిష్ఠ ఫైర్. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు స్మారక స్థలంపై వివాదం రగులుతోంది. చితిమంటలు ఆరకముందే వివాదపు నిప్పు రాజుకుంది. అది రాజకీయాలను రాజేస్తోంది. నిగంబోధ్ ఘాట్లో మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు నిర్వహించడంపై కాంగ్రెస్ అసంతృప్తి వ్యక్తం చేసింది. రాజీవ్ గాంధీ స్మృతి స్థలం వీర్భూమి లేదా ఇందిరాగాంధీ స్మారక చిహ్నం శక్తి స్థల్లో స్థలం కేటాయించి అక్కడే మన్మోహన్ కు అంత్యక్రియలు నిర్వహించాలని, ఆయనకు స్మారక చిహ్నాన్ని నిర్మించాలని కాంగ్రెస్ ప్రతిపాదించింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వానికి ఏఐసిసి విజ్ఞప్తి చేసింది. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఈ మేరకు కేంద్రానికి లేఖలు రాశారు. తమ ప్రతిపాదనల్ని కేంద్రం పట్టించుకోలేదని ఆరోపించింది కాంగ్రెస్. మన్మోహన్ను కేంద్రం అవమానించిందంటూ లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీ ఆరోపించారు. నిగంబోధ్ ఘాట్లో అంత్యక్రియలు నిర్వహించి ఆర్థిక చాణక్యుడికి అపచారం చేశారంటూ మండిపడ్డ రాహుల్ గాంధీ మన్మోహన్ స్మారక చిహ్నాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. తమ ప్రతిపాదనల్ని కేంద్రం పట్టించుకోలేదంటూ కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ వాద్రా నిరసన వ్యక్తం చేశారు. మన్మోహన్ స్మారక స్థలం వివాదంలో కాంగ్రెస్ తీరును తప్పుపట్టింది బీజేపీ. కాంగ్రెస్ కావాలనే రాజకీయం చేస్తోందని విమర్శించిన కమలం పార్టీ వీలైనంత త్వరలో మాజీ ప్రధానికి మెమోరియల్ నిర్మిస్తామని బీజేపీ నేత సుధాంశు త్రివేది చెప్పారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ కూడా మన్మోహన్ను గౌరవించలేదని విమర్శించిన ఆయన మన్మోహన్ మరణం తర్వాత కూడా కాంగ్రెస్ రాజకీయాలు చేస్తోందని మండిపడ్డారు. సర్దార్ పటేల్ నుంచి పివి ప్రణబ్ వరకు ఇలా పలువురు కాంగ్రెస్ నేతలకు కాంగ్రెస్ పార్టీని అన్యాయం చేసిందని ఆరోపించారు సుధాంశు త్రివేది.
ये कांग्रेस पार्टी जिसने जीवन काल में डॉक्टर मनमोहन सिंह जी को कभी सम्मान नहीं दिया, जिन्होंने अपने जीवन काल में कभी डॉक्टर मनमोहन सिंह को सम्मान नहीं दिया, आज उनकी मृत्यु के बाद भी वह उनके सम्मान के ऊपर सियासत करते नजर आ रहे हैं। ये बहुत दुखद है। देश के पहले प्रधानमंत्री जो नेहरू गांधी खानदान के बाहर थे, जिन्होंने पांच साल पूरे किए, वो श्री पीवी नरसिम्हा राव थे। उनके साथ क्या हुआ है सबको पता है। प्रणब मुखर्जी जी की ऑटोबायोग्राफी और उनके परिवार के लोगों ने जो संस्मरण लिखे हैं उसमें प्रणब मुखर्जी जी के साथ क्या हुआ है सबको पता है। कांग्रेस पार्टी का इतिहास रहा है।
మన్మోహన్ చుట్టూ జరుగుతున్న కాంగ్రెస్ బీజేపీ వివాదంలో తలదూర్చారు ఆప్ కన్వీనర్ ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్. మన్మోహన్ సింగ్ అంతిమ సంస్కారాల కోసం కనీసం వెయ్యి గజాల స్థలం కూడా కేంద్రం కేటాయించలేకపోయిందంటూ విమర్శలు గుప్పిస్తూ ఆయన ట్వీట్ చేశారు. మన్మోహన్ సింగ్ స్మారక చిహ్నం ఏర్పాటు వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టేందుకు ప్రయత్నిస్తోంది కేంద్రం. మాజీ ప్రధాని స్మారక చిహ్నం ఏర్పాటు చేస్తామని ప్రకటించిన కేంద్రం మూడు నాలుగు రోజుల్లో స్మారక స్థలంపై నిర్ణయం తీసుకుంటామంది. స్మారక స్థలం ఏర్పాటు చేయాలంటే ముందుగా ట్రస్టును ఏర్పాటు చేయాలని, ఆ ట్రస్టు పేరిటే స్థలాన్ని కేటాయించాల్సి ఉంటుందని తెలిపింది. అంత్యక్రియలు పూర్తయ్యాక మన్మోహన్ మెమోరియల్ కోసం స్థలాన్ని కేటాయిస్తామని ఆయన కుటుంబ సభ్యులకు, ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గేకు సమాచారం ఇచ్చామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కేంద్ర మంత్రివర్గ సమావేశం ముగిసిన వెంటనే ఖర్గేకు కేంద్ర హోంమంత్రి బదులిచ్చారని వివరించింది. ఈ వివాదం నడుస్తుండగానే మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ కుమార్తె శర్మిష్ఠ ముఖర్జీ కామెంట్లతో మరో కాకరేగింది. కాంగ్రెస్ అగ్రనేతలపై ఆమె సంచలన వ్యాఖ్యలు చేశారు. తన తండ్రి చనిపోయినప్పుడు సిడబ్ల్యూసీ కనీసం సమావేశం కాలేదని, సంతాపం కూడా తెలపలేదని శర్మిష్ఠ ఆరోపించారు. రాష్ట్రపతులుగా పనిచేసిన వారి విషయంలో సిడబ్ల్యూసీ సంతాపం తెలిపే ఆనవాయితీ లేదంటూ ఓ నేత తనతో చెప్పారని అన్నారు. అని కేఆర్ నారాయణన్ చనిపోతే సిడబ్ల్యూసీ సమావేశమై సంతాపం తెలిపిందని గుర్తు చేశారామె. ఆయన సంతాప సందేశాన్ని ప్రణబ్ ముఖర్జీనే రాశారని పేర్కొన్నారు. తన తండ్రి విషయంలో కాంగ్రెస్ పెద్దలు తనను తప్పుదోవ పట్టించారని కామెంట్ చేశారు శర్మిష్ఠ ముఖర్జీ. ఢిల్లీలోని నిగంబోధ్ ఘాట్లో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు పూర్తయ్యాయి. అధికార లాంఛనాలతో అంతిమ ఘట్టం ముగిసింది. అంత్యక్రియలకు ముందు మన్మోహన్ సింగ్ భౌతిక కాయానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, కాంగ్రెస్ నేతలు మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్, ప్రియాంక, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, కర్ణాటక సీఎం సిద్ధరామయ్యతో పాటు పలువురు ప్రముఖులు నివాళులర్పించారు. మన్మోహన్ పార్థివ దేహానికి భూటాన్ రాజు జిగ్మే వాంగ్చుక్ శ్రద్ధాంజలి ఘటించారు. ఇరవై ఒక్క తుపాకులతో గన్ సెల్యూట్ నడుమ మాజీ ప్రధాని మన్మోహన్ అంత్యక్రియలు ముగిశాయి.